A P deputy C M Pawan Kalyan హీరోగా నటించిన భారీ బడ్జెట్ సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే ప్రభుత్వ అనుమాన అనుమతులతో ముందస్తుగా తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో ఈ సినిమా ప్రీమియర్ షోలు నిన్న రాత్రి నుంచే మొదలయ్యాయి. పవన్ హీరోగా దాదాపు ఐదేళ్ల తర్వాత పూర్తి స్థాయి సినిమా వస్తుండడంతో ఆయన అభిమానుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అలాగే ఈ cinema trailer, songs, dialogues hit కావడంతో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దీంతో ఈ సినిమాను చూసేందుకు అభిమానులు వందలాదిగా థియేటర్లకు ఎగబడ్డారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లోని అన్ని థియేటర్ల వద్ద పవన్ అభిమానులతో పండగ వాతావరణం నెలకొంది. ఈ క్రమంలోనే ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. పోలవరం జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూడా ఓ అభిమానిగా థియేటర్ వద్ద సందడి చేశాడు. పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసిన బాలరాజు సంబరాలు చేసుకున్నాడు. అలాగే ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జన సైనికులకు, పవన్ అభిమానులకు హరిహర వీరమల్లు సినిమాను ఉచితంగా ప్రదర్శించారు. A P deputy C M Pawan Kalyan హీరోగా నటించిన భారీ బడ్జెట్ సినిమా హరిహర వీరమల్లు ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే ప్రభుత్వ అనుమతులతో ముందస్తుగా తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో ఈ సినిమా ప్రీమియర్ షోలు నిన్న రాత్రి నుంచి మొదలయ్యాయి. పవన్ హీరోగా దాదాపు ఐదేళ్ల తర్వాత పూర్తి స్థాయి సినిమా వస్తుండడంతో ఆయన అభిమానుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అలాగే ఈ cinema trailer, songs, dialogues hit కావడంతో ఈ సినిమా.